రైట్గా కాపు ఉద్యమ నేత mudragadapadmanabham వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నట్లే అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన రూట్ మ్యాప్ను ప్రత్యేకంగా పేర్కొన్నారు. ప్రధానంగా కాపులకు సంబంధించి పలువురు కూడా ఆయనకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో అభిమానులు ఉన్న నేపథ్యంలో ఆయన అధికారికంగా 14వ తేదీన tadepalli లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీ చేరినారు. ఇందుకు సంబంధించి రెండో రోజు ఆయన ప్రత్యేక లేఖ విడుదల చేశారు. ప్రధానంగా చూసుకుంటే ఆయన స్వగ్రామం కిర్లంపూడి నుంచి ప్రయాణమై ప్రత్తిపాడు, అక్కడి నుంచి జగ్గంపేట, రాజమండ్రి ఏదైతే లాలాచెరువు, అక్కడి నుంచి వేమగిరి, తర్వాత రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ మీదుగా tadepalli చేరుకుని ముఖ్యమంత్రిని కలిసి మర్యాదపూర్వకంగా పార్టీలోకి చేరుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. అయితే ప్రధానంగా ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఆయనకి ఎక్కడైనా సీట్ ఆశిస్తున్నారా అన్న విషయాలకు పార్టీ ఏం చెప్తే ఆ విధంగానే ఉంటామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నట్లుగా పార్టీ అధిష్టానం ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అదే చేస్తామన్నట్లుగా ఆయన ప్రత్యేకంగా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. అయితే మరొకటి చిన్న మనవి క్షమించండి అంటూ ఆయన రిలీజ్ చేసిన ఏదైతే ఒక లేఖ ఉందో అందులో ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ ప్రయాణంలో అంటే ఈ mudragadapadmanabham ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్తున్నారో ఈ ప్రయాణంలో మీకు కావాల్సిన ఆహారం, ఇతర అవసరాలు మీ వాహనంలోనే తెచ్చుకోవాలని కోరుకుంటున్నానండి. ఈ చిన్న మనవి దయచేసి క్షమించండి అంటూ కూడా ఈ లేఖలో ఆయన ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏదైతే ఇంకా 14వ తేదీన అధికారికంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో mudragadapadmanabham చేరిన తర్వాత ఒకవేళ ముద్రగడ పద్మనాభానికి ఏ ప్రాంతంలో అయినా ముద్రగడకు కానీ లేక ఆయన తనయుడికి కానీ ఏ ప్రాంతంలో అయినా పోటీ చేయమని సీట్ ఇస్తారా, లేకపోతే పార్టీకి సంబంధించి ప్రచారంలో జోరుగా ముద్రగడ ఉండాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోరతారా, ఒకవేళ పార్టీ అధికారంలోకి వస్తే తర్వాత ఈయనకు ఒక మంచి పదవి కేటాయిస్తారా, ఇలా పలు విషయాలు కూడా ముద్రగడ పార్టీలోకి చేరిన తర్వాతే తప్ప తర్వాత ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా గత కొన్ని రోజులుగా mudragadapadmanabham జనసేనలోకి చేరుతారని, లేకపోతే తెలుగుదేశంలోకి చేరతారని, ఇలా అనేక పార్టీలో చేరతారని వచ్చిన ఊహాగానాలకు దాదాపుగా తెరపడిందని చెప్పుకోవచ్చు. ఫైనల్గా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లుగా ఆయనే ప్రకటించారు. ఇక 14వ తేదీన అధికారికంగా చేరనున్నారు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.